Vontimitta బ్రహ్మోత్సవాలు అంగరంగ వైభవంగా జరుగుతున్నాయి. ఈ నెల 11న జరగనున్న Vontimitta శ్రీ సీతారాముల కళ్యాణోత్సవ ఏర్పాట్ల పరిశీలన కోసం మంత్రులు ఆనం రామనారాయణ రెడ్డి, సవిత, రాంప్రసాద్ రెడ్డి Vontimittaకు వచ్చారు. శ్రీ కోదండరామస్వామి వార్లను దర్శనం అనంతరం అక్కడ ఏర్పాట్లను క్షుణ్ణంగా పరిశీలించారు. కళ్యాణ వేదిక, గ్యాలరీలు, రోడ్లు, బ్యారికేడ్లు, పార్కింగ్, విద్యుత్, ఇతర క్లీనింగ్ వంటి పనులపై అధికారులకు దిశానిర్దేశం చేసి సలహాలు, సూచనలు ఇచ్చారు దేవాదాయ శాఖ మంత్రి ఆనం రామనారాయణ రెడ్డి. Vontimitta శ్రీ కోదండరామాలయంలో జరిగే శ్రీ సీతారాముల కళ్యాణోత్సవాన్ని ఎలాంటి లోటుపాట్లు లేకుండా పటిష్టమైన ఏర్పాట్లు చేయాలని అధికారులను ఆదేశించారు మంత్రుల బృందం. ఈ నెల 9వ లోపు అన్ని రకాల ఏర్పాట్లను పూర్తి చేయాలని శాఖల వారీగా కేటాయించిన పనులపై సంబంధిత శాఖల అధికారులకు పలు సూచనలను, ఆదేశాలను జారీ చేశారు. అధికారులు, టీటీడీ అధికారులు సంయుక్తంగా సమన్వయంతో పనిచేసి విజయవంతం చేయాలని అధికారులను ఆదేశించారు మంత్రులు.
ఈ యొక్క రాముని యొక్క కళ్యాణానికి ఇన్ఛార్జ్ ఆఫీసర్గా టీటీడీ నుంచి వచ్చినటువంటి వీరభద్రం గారు, అధికారులకు, మీడియా ప్రతినిధులకు అందరికీ ప్రత్యేకంగా ధన్యవాదాలు తెలియజేస్తున్నాను. ముఖ్యంగా అన్ని వివరాలు, డిపార్ట్మెంట్స్ ఏ ఏ డిపార్ట్మెంట్స్ ఎలా ఉన్నాయి, ఏ డిపార్ట్మెంట్స్ ఏ వర్క్స్ డిస్ట్రిబ్యూషన్ చేసుకున్నారు, డిస్ట్రిక్ట్ అడ్మినిస్ట్రేషన్ టీటీడీకి ఎలా అనుసంధానం అవుతుంది, అన్ని విషయాలు ఇటు కలెక్టర్ గారు, జేఈఓ గారు, ఎస్పీ గారు, విజిలెన్స్ ఎస్పీ గారు అందరూ కూడా చెప్పడం జరిగింది. కొన్ని విషయాలు మాత్రం ఇక్కడ ప్రస్తావన చేయాల్సిన అవసరం ఉంది.